మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపుగా మనం 30 రకాలకు పైగా దేశవాళీ విత్తనాలని మనం బతికిస్తూ ఉన్నాము. ఈ రోజున మనం అంటే విత్తనాన్ని అనేది కాదండి, వాటి ద్వారా మనం ఏమేమి చేయొచ్చు అంటే మొట్టమొదట అటుకులు ఇవ్వచ్చండి. తర్వాత మనం విత్తనాలు ఇవ్వచ్చు. అటుకులు ఎప్పుడు ఇస్తాం? అటుకులు కూడా మిల్లింగ్ చేయించే విధానం పచ్చి వడ్లే కోత కోయంగానే ఆ వడ్లు ఏవైతే ఉన్నాయో మనం చెక్క పలకేసి కొట్టుకున్నాం, నూరు చేసుకున్నాం, ఆ పచ్చి వడ్లను దాదాపుగా 24 గంటలు నానబెట్టేసేసి మనం మిల్లింగ్ చేయించుకుంటాం. అవి అటుకులు. దేశవాళీ రకాల్లో కూడా దాదాపుగా 6-7 రకాల అటుకులు మీకు దాదాపుగా జూన్, జూలై, ఆగస్టు దాకా కూడా అందించడం కూడా జరిగింది. ఆ తర్వాత విత్తనం ఎప్పుడు కూడా అండి ఫ్రెష్ విత్తనం, అంటే అప్పటికప్పుడు తీసిన విత్తనమై ఉండాలి. ఈ మధ్యకాలంలో సార్వా దాళవ అంటే వర్షాకాలం పంట, యాసంగి పంట, యాసవికాలం పంట అని మాట్లాడుకుంటూ ఉంటాం మనం. విత్తనాలని మనం సార్వాలో పండించుకుంటాం, యాసంగిలో కూడా పండించుకుంటాం. అంటే దాదాపుగా 2000 కేజీలు అనుకోండి విత్తనాన్ని పండించుకుని మీ అందరికీ కూడా అందిస్తూ ఉన్నాం. అలాగే మనం బియ్యాలు ఇస్తూ ఉన్నామండి. మీకు బియ్యాల్లో చెప్పాలంటే బహురూపి, నవారా, కులాకర్రు, మాపేళే సాంబ, నెల్లూరి ములకొలుకులు, కరుపు కవని, కాలావట్టి, కృష్ణవేహి, మణిపూర్ బ్లాకు, అలాగే సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, కుజీ పటాల్య, నారాయణ కామిని, దూదీశ్వరు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా 30 రకాలు మనం పండించుకుంటూ ఉన్నాం. ఇక్కడ చూస్తున్న వరి రకం బహురూపి. బహురూపి గురించి మనం మాట్లాడుకున్నాం. బహురూపిలో బహుగుణాలు ఉన్నాయి. ఇది శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ బియ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి తిన్నారు, తిని చాలా అద్భుతంగా ఉందని చెప్పారు అని చెప్పేసి ఎక్కువ ప్రచారం జరగడం, మా గురువుగారు విజయరామ్ గారు కూడా బహురూపి గురించి ఎక్కువగా చెప్పడం. ఇది మిత్రులరా, మీరు ఆరోగ్యం కోసం కావాలి అంటే ఏది తిన్నప్పటికీ ఆరోగ్యమే కాదని నేను చెప్పను. మీకు ఆరోగ్యంగా కావాలి, గ్యాస్ ట్రబుల్ ఏదైతే ఉందో దీన్ని మనం తగ్గించుకోవాలి. లేదు మనం తీసుకునే ఇడ్లీ, ఉప్మా ఏదైతే ఉందో మనం తిన్నాక అది కడుపు అంతా కూడా లేకపోతే పొట్టంతా కూడా నిండుగా ఉంది, అబ్బో బాగా గ్యాస్ తన్నేస్తుంది, అటువంటిది ఏమి ఉండదండి. ఈ రోజున బహురూపి ఉప్మా కూడా అండి చాలా తేలిగ్గా ఉంటుంది. అది తింటే చేసుకోవడం కూడా చాలా సింపుల్. గతంలో కూడా నేను బహురూపి రవ్వలతో ఉప్మా చేసుకున్నాం అని చెప్పి మాట్లాడుకున్నాం. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది చింతలూరు సన్నాలు. చింతలూరు సన్నాల గురించి ఇప్పటికీ మీకు అందరికీ కూడా ఒక వీడియో చేసి చూపించాం. దాదాపుగా దీని పంటకాలం 120 రోజులు. ఇది పూర్తిగా కూడా ఈనేసింది. ఈనేసి కంకి చూస్తే పండిపోతుంది చూసారండి. దీని పంటకాలం 120 రోజులు. ఇది సన్న బియ్యాల్లో దాదాపు ఒక 9-10 రకాలు ఉంటే ఇది ఒక రకం సన్న బియ్యం. ఈ విత్తనం ఇచ్చిన మిత్రుడు శ్రీరామకృష్ణ గారు, ఈ గతంలో ఈ వ్యవసాయం మొత్తం కూడా ఆయనే చేసేవాళ్ళు. మనకి దాదాపుగా ఒక 4 సంవత్సరాల నుంచి కూడా మనకి అప్పచెప్పారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. అలాగే ఇంకో పక్కన చూసుకుంటే సిద్ధసన్నాలు ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మనల్ని సిద్ధసన్నాల బియ్యం తీసుకోవడం అంటే అన్నం చూపించిన తర్వాత పిల్లలు సన్నరాకాలు తింటారు కదండి, ఎక్కువగా అడగడం చాలామంది మిత్రులు. వాళ్ళందరికీ కూడా సింగిల్ పాలిష్, ముడి బియ్యం, డబల్ పాలిష్ ఏదైతే ఉందో అలా చేసి కూడా మనం అందించామని చెప్పాలి. మిత్రులారా, ఈ రోజున మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ బియ్యాలనే మీ అందరికీ అందించాం. నేను ప్రతిరోజు మన వ్యవసాయ క్షేత్రంలో ఎక్కడున్నప్పటికి కూడా, గోదావరి జిల్లాలో ఉన్నప్పటికి కూడా, కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు కూడా నేను ఏం చేస్తున్నాను, లేదు తర్వాత ఏం చేస్తాను అంటే, యూరియా కోసం చాలామంది చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. అది పండాలి, ఎదగాలి వరి అని అంటే, ఇక్కడ చూస్తే మీరు చుట్టుపక్కల మన పొలాలు ఉన్నంత నాణ్యంగా అంటే క్వాలిటీగా అంత మంచిగా అలా ఎదగడము, అలా దుబ్బు చేయడము, అలా ఏ పొలాలు కూడా చుట్టుపక్కల చూసుకుంటే ఎక్కడా లేవండి. ఒక్కొక్కరు ఎందుకు సుఖం లేదు, 2-3 కోటాలు ముందేసేసి చేస్తూ ఉన్నారు. ఈ రోజున అదే చెప్తున్నాను, చాలామంది అపోహ ఏంటంటే మందులు కొట్టకపోతే పండదు. ఇది పెద్ద అబద్ధం, పచ్చి బూతులని కూడా చెప్పాలి, ఎంత పెద్ద బూతులని కూడా. ఈ రోజున చాలా సందర్భాల్లో చాలామంది ప్రచారం చేస్తున్నప్పుడు మొత్తం వింటారు, నేను పక్కెళ్ళి మందు లేకుండా ఎక్కడ పండుద్దండి, అది మందు లేకుండా సాధ్యమేనా? మందులు వేయకోకుండా మనిషి బతకొచ్చు, మందులు వేయకోకుండా వ్యవసాయం చేయొచ్చు. ఈ రోజున వాస్తవాలకి దగ్గరగా తెలుసుకునే అవకాశం చాలామంది మిత్రులు కోల్పోయారు. ఎందుకు అంటే వారు తినే ఆహారం, మీరు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో తమో గుణాలని రజోగుణాలని కలిగిస్తూ ఉంది. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది చాలా మటుకు కూడా మనం ఏం తీసుకుంటున్నాం. నేను ఎప్పుడు కూడా మాంసాహారానికి వ్యతిరేకం కాదండి. నేను తినమని చెప్పలేదు, తినొద్దని చెప్పలేదు. ఎవరి అలవాట్లు వాళ్ళవి కదండి. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ జీన్స్ని బట్టి వాళ్ళ అలవాట్లు. ఈ మధ్యకాలంలో చాలామంది మాంసాహారం నుంచి శాకాహారానికి మారారు. తర్వాత కొంతమంది అయితే మాంసాహారం తినేవాళ్ళు శాకాహారం తినేవాళ్ళు మాంసాహారానికి, అంటే అందులో మాంసకృతులు ఉంటాయి, మంచి ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ ఉన్నది ఈ రోజున ఒక గొర్రెనో మేకనో తీసుకుంటే లేదా కోడినో తీసుకుంటే, కోడి మాంసం తింటుందా, మేక మాంసం తింటుందా, గొర్రె మాంసం తింటుందా అని చెప్పి మనం ఆలోచించాలండి. ఏం తింటుంది? గడ్డే తింటుంది. నేచర్లో ప్రకృతి ఇచ్చిన గడ్డి ఏదైతే ఉందో ఇది మాత్రమే తింటుంది. అంటే ఎవరి అలవాట్లు వాళ్ళవి, ఎవరిని నేను కించపరచను. కాకపోతే మీరు రుచి కోసము మీ అలవాటుని మానుకోలేదు అని అనుకుంటే సరే, అంతే తప్ప ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంది, ఇందులో బలమైన ఆహారం అని మాట్లాడుతుంటారు. అది విన్నప్పుడు కొంచెం ఏంటి తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? ఈ రోజున ఈ సోషల్ మీడియా వచ్చినాక మనం నేర్చుకునే జ్ఞానం అద్భుతమై ఉండాలి. కానీ ఈ రోజున నేను చూస్తున్నాను సోషల్ మీడియా కూడా అంటే పనికొచ్చే వీడియోలు చూసేవాళ్ళు, చూసి స్పందించేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. అంటే అదే చెప్తున్నాను, మీరు తీసుకునే ఆహారం, ఇప్పటి వరకు తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో అది మిమ్మల్ని సర్వనాశనం చేసింది. ఎలా? ఆరోగ్యపరంగానే కాదు, ఆలోచన పరంగా కూడా. ఇంకా ఆలోచించడానికి కూడా ఉండదండి. అంటే నేను చాలా సందర్భాల్లో 100కి 2-3% కూడా మీరు మారలేదని చెప్తూ ఉంటారు. ఇది నిజమేనండి, అసలు మారాలండి వీళ్ళంతా. మారరండి. ఎందుకంటే పూర్వజన్మ వాసన ఒకటి అన్నది తెలియాలి. రెండు, మనం డబ్బు కట్టి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకునే డాక్టర్ చెప్తాడు, బ్రౌన్ రైస్ తినండి, లేదనుకుంటే మీరు ప్రతిరోజు కూడా నువ్వుల లడ్డు తినండి కాల్షియం కోసం అని చెప్తే అప్పుడు మనం ఏం చేస్తాం? అప్పుడు ఓహో నిజమే కదా, నేను అదే చెప్తున్నాను. ఈ రోజున మనం తీసుకునే ట్యాబ్లెట్ అంటే ఎంత ప్రమాదం అంటే 2 లేదా 3% మన అనారోగ్యాన్ని తగ్గించి 97% సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మొన్న విశాఖపట్నం నుంచి పెద్దలు బాలాజీ రెడ్డి గారి ఇంటికి ఇద్దరు పిల్లలు వచ్చారు. అందులో ఒక పిల్ల కాస్త ప్రాబ్లమే మెడిసిన్ వాడితే ఎంత ఎఫెక్ట్ పడిందంటే రాత్రిపూట పాపం పడుకునేది కాదంటండి, ఓకే అరిసి గోల్ చేసేదంట. ఇంకొక పిల్ల ఉంది, మెడిసిన్ వేసుకోలేదు, ఆ పిల్ల మాత్రం చాలా యాక్టివ్గా ఉంది. అదే చెప్తున్నాం. కానీ ఈ రోజున మెడిసిన్ వేసుకున్నాము తగ్గిపోయింది. అదే మీరు గమనిస్తే ఒక తలనొప్పి వస్తుందండి, తలనొప్పిని తగ్గించేంత సామర్థ్యత ట్యాబ్లెట్కి లేదు. కానీ ట్యాబ్లెట్ ఏం చేస్తుంది అంటే మనం ఆలోచించాలి, ఎరుకుతో ఆలోచించాలని మాట్లాడుకున్నాం. అది ఏం చేస్తుందంటే బ్రెయిన్ నుంచి తలకు సంబంధించి ఏదైతే నరాలు ఉన్నాయో ఆ సిగ్నల్స్, ఆ నొప్పికి కలిగించే సిగ్నల్స్ ఏమున్నాయో దాన్ని మాత్రం కాలు నొప్పి వచ్చింది, కాలు నొప్పి కూడా అంతే, ఆ సిగ్నల్స్ ఏమున్నాయో దాన్ని మాత్రమే ఆపుతుంది. మర్నాడు మళ్ళీ మామూలే. మిత్రులారా, ఈ రోజున ఏదైనా కానీ ఆహారమే ఔషధం, ఇది నిజం. దీన్ని తీసుకుని 85% రోగాల్ని మనకు మనంగా నయం చేసుకోవచ్చు అని చెప్పి మనం అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున 15% రోగాలకు మాత్రమే వేరే వాళ్ళ మీద ఆధారపడాలి. ఎవరైతే నిజమైన రోగగ్రస్తులు ఉన్నారో ఆయనే నిజమైన డాక్టరు అని రాజు దీక్షిత్ గారు చెప్తూ ఉంటారు. నిజంగా అది ఎంత అద్భుతం అండి. అంటే మనకు ప్రాబ్లం వచ్చింది, దాన్ని మనం ఎలా పరిష్కరించుకోవాలి. నడుము నొప్పి పట్టింది, దాన్ని ఎలా ఉన్న ఆహారపు అలవాట్లలో మార్చుకుని యోగా అంటే ఆసనాలు లాంటివి కొన్ని చేస్తే తెలుస్తుంది. అంటే మీరు తీసుకునే ఆహారం ఏదైనప్పటికీ కూడా మినిమం అంటే తక్కువలో తక్కువ 90 డేస్ అంటే 90 రోజుల పాటు మీరు తినాలి, తినవలసిన అవసరం కూడా ఉంటుంది. అలాగే మీరు తీసుకునే ఆహారం ఏదైతుందో 90 రోజులు ఒకే బియ్యాన్ని తీసుకోండి, ఒకే రకమైన బియ్యాన్ని మీరు 4-5 కూరలు పెట్టి తినాల్సిన అవసరం లేదండి. ఒక చట్నీ అంటే పచ్చడి, ఒక కూర, ఒక పెరుగు పెట్టుకుని తినండి. 90 రోజుల తర్వాత మీకు తెలుస్తుంది తేడా ఏంటి, మన శరీరం మనం ఎరుకుతూ ఉన్నాం కదా, మన శరీరం ఎలా పనిచేస్తుంది అని. ఈ రోజున నేను నాకున్న పనుల ఒత్తిళ్ళ వల్ల కానీ, లేకపోతే మీ అందరికీ సమయం ఇవ్వడం కానీ, మన వ్యవసాయం మూలంగా కానీ, ఒక్కొక్కసారి భోజనం చేయడానికి కూడా అవకాశం లేనప్పుడు నా శరీరం సహకరిస్తుంది. ఎట్లా? ఈ రోజున మనం తీసుకునే ఆహారం ఏదైతుందో పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇది ఒక్కసారి మనం భోజనం చేస్తే 40 నుంచి 45 క్యాలరీల గ్లూకోజులు రిలీజ్ అయ్యి అది మన బ్లడ్లో కలుస్తుంది. మనం పడి పడి పొలంలో పనిచేస్తే ఎన్ని క్యాలరీల గ్లూకోజ్ ఖర్చు అవుతుంది అంటే, మీరు బాగా పనిచేస్తేనండి 35 నుంచి 40 క్యాలరీల గ్లూకోజు మీకు ఖర్చు అవుతుంది. ఈ మధ్యకాలంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమని మొదలుపెట్టారంటే, మీరు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండేవి, వైట్ బీన్స్ చాలా తక్కువగా ఒక పూట తిని మనకి కావాల్సిన ప్రోటీను, ఫైబరు దీనికి సంబంధించి ఏదైతే కావాలో ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా అన్నం ఎప్పుడైనా కానీ తినాలనిపిస్తే తప్ప అన్నం చాలా మటుకు కూడా వైట్ రైస్ అనేది నిలిపేసేసాను. ఈ రోజున అదే చెప్తున్నానండి, మనకి ప్రాంతాన్ని బట్టి కూడా అలవాట్లు ఉన్నాయండి. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో మనం మాట్లాడుకుంటే రాయలసీమ, కర్ణాటక ప్రాంతంలో ఏది ఎక్కువగా పండుతుంది అంటే నీళ్లు తక్కువ ఉంటాయి, వర్షపాతం తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, రాగులు, జొన్నలు, సజ్జలు, అరికెలు ఇవన్నీ కూడా పండుతాయి. మనము ఉన్న ప్రాంతం కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వరి ఎక్కువగా పండుతుంది. అలాగే కొన్ని కొన్ని రాష్ట్రాలు తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిశా అంటే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఈ వరి ఏదైతే ఉందో దీన్ని కాపాడుకుంటూ అంటే దేశవాళీ విత్తనాన్ని కాపాడుకుంటూ వచ్చామని చెప్పి మాట్లాడాలి. ఈ రోజున అద్భుతమైన ఫైబర్ ఉందండి మన దేశవాళీ విత్తనాల్లో. అది మీరు మాపిల్లే సాంబార్ తీసుకున్నా, కట్టి అన్నం తీసుకున్నా, నవారా, కులాకరు ఏదైనప్పటికీ కూడా అద్భుతమైన ఫైబర్ ఉంది. ఈ రోజున ఫైబరు, ప్రోటీన్లు లేని ఆహారం మనం తింటూ ఉన్నాం కదా, కార్బోహైడ్రేట్స్, అది ప్రమాదం కదా, అదొకటి. రెండోది, ఇక్కడ చూస్తున్న వరి రకం కరుపు కవని. కరుపు కవని గురించి మనం మాట్లాడుకుంటే కరుపు కవని ఎంత అద్భుతమైన విత్తనం అంటే దీని గురించి చెప్పాలంటే ఇది నల్ల బియ్యం, ఇది కరుపు కవని వరి బియ్యం. ఎంత అంటే ఎంత మాయాజాలంగా ఉంటుందంటే కింద మొక్క నుంచి మీరు గమనిస్తే లైట్గా ముదురు, అంటే రెడ్ కాదు గులాబీ కలర్ కాదు, అలా ఉంటుంది, ముదురు రెడ్ లాగా ఉంటుంది. ఇది మొక్క చూసుకుంటే ఇది పిలకలు చేయడం కూడా అండి దాదాపుగా 30 పిలకలకు పైగానే చేస్తూ ఉంటుంది. రెండవది, దీని పంటకాలం 190 రోజులు, అంటే 6 నెలల 10 రోజులు. ఇది ప్రోటీన్ ఉంటుందండి, ఫైబరు, ఇనుము అంటే మనకు కావాల్సిన ఐరన్ ఏదైతే ఉందో ఇందులో ఐరన్ ఉంటుంది. అలాగే కరుపుకవని బియ్యంలో 20 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇది అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది, చర్మ వ్యాధులు, అలాగే గుండె సంబంధిత రోగాలు చాలా అండి. మనకి ఆంథోసైనిక్ అని ఈ మధ్యన చాలామంది మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి ఈ బియ్యం యొక్క నల్ల బియ్యం ఏదైతే ఉందో, ఈ ఫైబర్ ఏదైతే ఉందో ఇది అద్భుతం అనే చెప్పాలి. ఇది మీరు అన్నంగా తినొచ్చు, లేదు నూకలుగా చేసుకుని గంజిగా తాగే ప్రయత్నం చేయొచ్చు. అలాగే దీనిని మీరు స్వీట్గా కూడా చేసుకుని తినొచ్చు. ఇది ఒక 3 స్పూన్లు కనుక రవ్వగా చేసుకుని మీరు ప్రతిరోజు కనుక గంజిగా కాచుకుని తాగగలిగితే, మీరు ఉదయం తాగండి, గోధుమల వేళ అంటే సాయంత్రం మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సాయంత్రం కానీ మీరు తాగే ప్రయత్నం చేస్తే ఇది చాలా అద్భుతమండి మిత్రులరా. ఇది మీరు గమనించాలి. ఉన్న బ్లాక్ రైస్లో కాలాబట్టు, మణిపూర్ బ్లాకు, కృష్ణవిహి అన్నిటికంటే కూడా ఇది అద్భుతమైన బియ్యం అని చెప్పేసి నేను గతంలో ఈ విత్తనం ఇచ్చిన మా మిత్రుడు గణేష్ గారు ఎవరైతే ఉన్నారో నిజంగా మహానుభావుడు అండి. ఆయన అన్నీ కూడా 6 నెలలకు పైగా పండే పంటలు ఆయన పండిస్తూ ఉంటారు. ఆయన చెప్తూ ఉంటారు, కేదారేష్ గారు ఈ మొక్క ఏదైతే ఉందో ఈ మొక్క 6 నెలలకు పైగా భూమి మీద ఉంటుంది అంటే దాని అర్థం మనం తెలుసుకోవాలి. ఏంటి అంటే భూమిలో ఉన్న బలాన్ని, సారాన్ని, అంటే భూమిలో మనకి శరీరానికి కావాల్సిన, మన దేహానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొక్క తీసుకుని సూర్య భగవానుడు నిజంగా మనకి చాలా అద్భుతం అండి. సూర్య అంటే సౌరశక్తి, ఇది చాలా అద్భుతం. సూర్యుడి నుంచి అద్భుతమైన శక్తిని మొక్క తీసుకుని ఆహారంలో పెట్టి మనకు అందిస్తూ ఉన్నాయి కదా 6 నెలలకు పైగా పంటలు. అంటే ఒక్కొక్క దేశవాళీ విత్తనంలో ఒక్కొక్క గుణాలు ఉన్నాయి, అది నేను కాదని చెప్పను. కానీ ఈరోజు మీరు చూసుకుంటే 6 నెలలకు పైగా పండే పంటలు ఏవైతే ఉన్నాయో ఇవి అద్భుతాలు కదా అన్నప్పుడు నిజంగా ఆయన దగ్గర మనం తెచ్చుకున్న విత్తనాలు కట్టియానం, కర్పుకవని, నెల్లూరి మొలకొలుకులు, ఇటువంటి 6 నెలలకు పైగా పంటలన్నీ కూడా ఆయన దగ్గర మనం తెచ్చుకుని మనం సాకడం కూడా జరుగుతుందని కూడా మనం మాట్లాడుకున్నాం. అలాగే మనం రాజముడి అనే విత్తనం కూడా అండి మీరు చూసుకుంటే అది కూడా దాదాపుగా 190 రోజులు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఇక్కడ చూస్తున్నది కులాకరు చూసారండి, దాని పక్కది వచ్చేసి మాపిళ్ళై సాంబ. మనం ఏదైతే పండించుకుంటూ ఉన్నామో అవన్నీ కూడా మీకు ప్రతిరోజు చూపించడం, మీ అందరికీ అందించడం కూడా జరుగుతుందని చెప్పాలి మిత్రులారా. ఈ రోజున దేశవాళీ విత్తనాన్ని మనం కాపాడుకుంటూ, అలాగే మా గురువుగారు విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, నేల తల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది. భూమి తాపానికి గురవుతూ ఉంది, మనం బట్టలు ఎలా వేసుకుంటామో భూమి మీద కూడా ఏదో ఒకటి కప్పి అట్టి పెట్టకపోతే చాలా ప్రమాదం అని. నన్ను ఈ వ్యవసాయం చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటారు కదండి చాలామంది మిత్రులు, అంటే ఏ పొలం ఎలా ఉంది ఏంటి అని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళు మనకిచ్చే ఉచిత సలహాలు ఏవైతే ఉన్నాయో పనికొచ్చేవైతే ఖచ్చితంగా నేను ఎవరు చెప్పినా వింటానండోయ్. చాగంటి కోటేశ్వరరావు అంటారు, తప్పు చేయడం తప్పు కాదు, వినకపోవడం తప్పు. ఇది నిజంగా అద్భుతమైన మాట అండి. తప్పు చేయడం తప్పు కాదు, వినకపోవడం తప్పు. నేను ఎవరేం చెప్పినా వింటాను, కానీ అందులో వాళ్ళు చెప్పే ఆటలో వాళ్ళు చేసే ఆటలో ఏది నిజం. ఈ రోజున మనం వేరే వ్యక్తులకి ఉచిత సలహాలు ఇస్తూ ఉన్నామంటే మనం దాన్ని ఆచరణలో పెడితేనే కదండి. అలాగే ఇక్కడ చూస్తున్న వరి రకం రాజముడి కంకిలు కూడా మన మిత్రుడు దగ్గర నుంచి చూపిస్తాడు, మీరు గమనించండి. ఇది కూడా అండి అద్భుతంగా పిలకలు చేసింది. ఇది సుమారుగా 5 అడుగులకు దగ్గర దగ్గరగా ఎదిగిందని చెప్పాలి. రాజముడిలో 90% గింజలు ఎరుపు, 10% గింజలు తెలుపు బియ్యం అండి ఇవి. ఇది కూడా మన మిత్రుడు గణేష్ గారు ఇచ్చారు విత్తనాన్ని. చాలా సందర్భాల్లో మనకి గతంలో నేను విత్తనం నాకు ఇవ్వడంతో పాటు చాలామంది మిత్రులకి విత్తనం కావాలన్నప్పుడు ఆయన విత్తనాన్ని బతికించాలన్న ఆలోచనతో నేను పనిచేస్తున్నానండి అని చెప్పేసి ఆయన కూడా చాలామంది మిత్రులకి, రైతులకి విత్తనాన్ని ఇచ్చారండి. అలాగే ఈ రోజున చాలామంది ఏం మాట్లాడతారంటే, మీరు ఎందుకు మీ పొలంలో ఏంటి వేసవకాలం వచ్చేసరికి ట్రాక్టర్ పెట్టి నాగలు పెట్టి 3 లేదా 4 సార్లు దున్నేస్తే ఆ భూమిలో ఉన్న లోపల కలుపు అంతా కూడా పైకి వచ్చేస్తుంది, వాటర్ ఉండదు కాబట్టి ఎండిపోయి చచ్చిపోతుంది. ఆ దుంప ఏదైతే ఉంటుందో ఆ గింజలు కానీ, గడ్డి గింజలు కానీ, గడ్డి దుంపలు కానీ అవన్నీ కూడా చచ్చిపోతాయి. మీరు ఎందుకు ఇలా పిచ్చ పనులు చేస్తున్నారు అని కలుపులకి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు అన్నప్పుడు నేను అదే చెప్పాను. నేను ఏదైతే చేస్తా ఉన్నానో నేను నమ్మిన సిద్ధాంతం. ఈ రోజున జగ్గు వాసుదేవ్ గారు చెప్తూ ఉంటారు, భూమి కేకలు పెడుతూ ఉంది, మనం దున్నవలసిన అంటే 12 అంగుళాల లోతు మాత్రమే దున్నాలి, మనం 18 అంగుళాల లోతు కంటే ఎక్కువగా దున్నేస్తున్నాం కలుపుని చంపడానికి. మనం బట్టలు లేకుండా ఎండలో నిలబెడితే మనల్ని చనిపోతా ఉన్నామని చెప్పి కేకలు పెడుతూ ఉంటాము. కానీ ఈ రోజునున్న పరిస్థితిని బట్టి కూడా ఎంత ఇబ్బంది పడుతుంది భూమి అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన మాట్లాడుతుంటారు. మిత్రులారా, ఇప్పటికే మనం పండించుకునే దేశవాళీ రకాల్లో కొన్ని రకాలు మీ అందరికీ చూపించడం, నేను ఏదైతే పండిస్తా ఉన్నానో మీ అందరికీ అదే అందిస్తూ ఉన్నానని చెప్పి మనం మాట్లాడాం. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మనకి అనేక సందర్భాల్లో ఫోన్లు చేసి వ్యవసాయాన్ని కూడా వారి వారి ఏదైతే సమయాన్ని బట్టి మేము చేసుకుంటా ఉన్నప్పుడు నేను సలహాలు సూచనలు ఇవ్వడం, నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉండడం కూడా జరుగుతుంది. మిత్రులారా, మీరు కూడా ఏదైతే ఆహారమే ఆరోగ్యం, ఆహారమే మహాభాగ్యం, ఇది నిజం కదండి. ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచించుకుని మనం ఆరోగ్యంగా ఉండాలి. ఉద్దరే నాత్మనాత్మానం అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తే, నేను మొన్న స్వామి వివేకానంద సూక్తుల్లో కూడా చదువుతున్నప్పుడు ఆయన కూడా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి ఫస్ట్. అది తినే ఆహారం విషయంలో అయినా, ఆరోగ్యం విషయంలో అయినా సరే, నువ్వు చేసే పనిలో అయినా సరే. అంటే ఎవరైనా అండి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, కొంతవరకు ఒక రోజు, 2 రోజులు, 6 నెలలు, సంవత్సరం, 2 ఏళ్ళు సపోర్ట్ చేస్తారు. తర్వాత మనది ఏదైతే ఉందో మనల్ని మనం ఉద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది అని నేను కూడా నమ్మానండి. నేను కూడా చేసే పని ఒక రోజు 2 రోజులతో ఆపుకోకుండా try again again reach the goal. అంటే ఏదైతే మనం ఒక విషయాన్ని మనం తలపెట్టామో దీని గురించి మనం నిరంతరం, అంటే నూతన విద్యార్థిలాగా నిరంతరం కూడా ఈ పనిలో నిమగ్నమై ఉండాలి అని ఇవన్నీ నేను నమ్మానండి. ఈ రోజున నేను జీవితం అంటే కెరియర్ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా నేను ఏం చేసినా సరే అది విజయం అంటే సక్సెస్ అనేది ఏదైతే ఉందో దాన్ని చేసి చూపించాను.
చేసి చూపించబట్టే ఈ రోజున మీ అందరికీ నేను అందుబాటులో ఉండి నాకు తెలిసిన విజ్ఞానం ఏదైతుందో మీ అందరికి కూడా నేను పంచుకోగలుగుతున్నాను. మీరందరూ కూడా భవిష్యత్తులో ఆరోగ్య అభిలాషలు అవ్వాలన్నదే ఆలోచనతో పనిచేస్తూ, ఫ్యామిలీకి కావాల్సింది అంటే కుటుంబానికి కావాల్సింది వైద్యుడు కాదు, కుటుంబానికి కావాల్సింది నిజమైన రైతు అనేది ఏదైతుందో ఆ నినాదం కూడా నేను ముందుకు వెళుతున్నాను. భవిష్యత్తులో ఇంకా మనం ఏదైతే పండించుకుంటానో అవన్నీ కూడా మీకు చూపించి మీకు అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. నమస్తే.